హాయ్ ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్గా పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. YouTube algorithm two thousand twenty six ప్రకారం ఈ మూడు సిగ్నల్స్ మిస్ అయితే మాత్రం వ్యూస్ అయితే జీరో. మీరు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నారు కానీ వ్యూస్ మాత్రం జీరో. ఎంత ఎఫెక్ట్ పెట్టి ఎఫర్ట్ పెట్టి వీడియో చేసినా కూడా వ్యూస్ అస్సలేవా. అయితే ఈ వీడియో మీకోసమే. ఇక చాలామంది యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ తోటి అయితే వీడియోస్ అయితే చేస్తుంటారు, కానీ మీరు చేసే చిన్న మిస్టేక్ వల్ల యూట్యూబ్ అల్గోరిథం అర్థం కాకపోవడం వల్లనైతే వ్యూస్ అయితే జీరోలు ఉంటాయి. ఇక మూడు సిగ్నల్స్ అని అయితే చెప్పిన కదా, ఈ మూడిట్లో ఏ ఒక్కటి మిస్ అయినా మీ వీడియో మాత్రం రికమెండ్లోకి అయితే రాదు, వ్యూస్ అయితే రావు. ఇక ఫస్ట్ సిగ్నల్ వచ్చేసి ఫస్ట్ థర్టీ సెకండ్స్ రిటెన్షన్. నేను ప్రీవియస్ అంటే మన ముందు వీడియోస్లలో కూడా చెప్పిన ఫస్ట్ థర్టీ సెకండ్స్ అయితే రిటెన్షన్. ఇక చెప్పినా కదా, ఫస్ట్ థర్టీ సెకండ్స్లో ఒక హుక్ అయినా, ఒక క్వశ్చన్ అయినా, ఒక ఇంట్రెస్టింగ్ మీ వీడియో మొత్తంలో ఒక ఇంట్రెస్టింగ్ పార్ట్ అనేది ఉంటుంది కదా, అదైతే ఫస్ట్ థర్టీ సెకండ్స్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఇక మీ వీడియో స్టార్ట్ అయినప్పుడు వ్యూవర్ ఫస్ట్ థర్టీ సెకండ్సే స్కిప్ చేసిండు అనుకో, యూట్యూబ్కి ఒకే క్లియర్ మెసేజ్ అయితే పోతుంది. ఇక ఈ ఆ వీడియోని మాత్రం ఇంకో వ్యూవర్కి చూపించడానికి అయితే రికమెండ్ చేయదు యూట్యూబ్. అయితే ఈ వీడియో ఇంట్రెస్టింగ్ వీడియో కాదని ఇక పుష్ చేయదన్నమాట. అందుకే ఇంట్రో చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఇక ఫస్ట్ ఇంట్రో మ్యూజిక్ వచ్చుడు, hi friends welcome to my channel అనుకుంటా పెద్ద సోది ఎప్పుడు ఇట్లా చెప్తానైతే డైరెక్ట్ వీడియో డ్రాప్ అవుతుంది. ఇప్పుడు సెకండ్ సిగ్నల్ వచ్చేసి అయితే వాచ్ టైం. ఇక వాచ్ టైం అయితే నిండుతలేదు, అది ఇది ఫోర్ త్రీ థౌజండ్ అవర్స్ అట్లా అని కాదు. ఒక వీడియోకి హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి, దానికి జస్ట్ ఒక వన్ మినిటే వాచ్ టైం వచ్చింది. ఒక వీడియోకి ఫిఫ్టీ వ్యూసే వచ్చినాయి, దానికి ఒక ట్వంటీ మినిట్స్ దాకా వాచ్ టైం వచ్చింది అనుకో, ఆ వీడియోని వీ యూట్యూబ్ అయితే పుష్ చేస్తుంది కంపల్సరీ. ఇలా వాచ్ టైం అంటే అంటే చాలామంది అనుకుంటారు ఎక్కువ వ్యూస్ వస్తే చాలు, ఓ ఇన్ని వ్యూస్ వచ్చినాయి ట్వంటీ కే థర్టీ కే ఇట్లా వచ్చింది అట్లా వచ్చిందని. అది కాదు ఇంపార్టెంట్, వాచ్ టైం అయితే ఇంపార్టెంట్. నీకు ఇందాక చెప్పినా కదా ఎగ్జాంపుల్, ఇక అన్నీ ఎక్కువ వ్యూస్ వచ్చినా తక్కువ వాచ్ టైం వస్తే వేస్టే. నీకు తక్కువ వ్యూస్ వచ్చినా ఎక్కువ వాచ్ టైం వస్తే మాత్రం బెటర్ అన్నమాట. యూట్యూబ్కి వ్యూస్ కన్నా వాచ్ టైం అయితే ఇంపార్టెంట్, ఇదైతే గుర్తుపెట్టుకోండి. చెప్పినా కదా, తక్కువ వ్యూస్ వచ్చినా ఎక్కువ వాచ్ టైం వస్తేనైతే ఆ వీడియోని యూట్యూబ్ పుష్ చేస్తుంది పక్కా, ఇది గుర్తుపెట్టుకోండి. థర్డ్ సిగ్నల్ అయితే ఎంగేజ్మెంట్ అన్నమాట. ఇంకా లైక్స్, కామెంట్స్, షేర్స్ ఈ లేని వీడియోనైతే యూట్యూబ్ డెడ్ వీడియోగా డిసైడ్ చేస్తుంది. సో ఇంకా అందుకే మన వీడియోలా వ్లాగ్ అయినా లేకపోతే ఏదైనా వీడియోలో మాట్లాడుతూ మాట్లాడుతూ క్వశ్చన్స్ అడగాలి, మీకేమనిపిస్తుందో, ఇంకెలాంటి వీడియోస్ పెట్టాలనో, లేకపోతే ఏదైనా నువ్వు ఏదైనా వస్తువు చూపించినా, బ్లాగ్లో ఏదైనా ప్లేస్ చూపించినా దాని గురించి కామెంట్ చేయండి, కామెంట్ రాయండి, ఇలా మాట్లాడాలన్నమాట. ఇలా అడగాలి వ్యూవర్ని. ఇట్లా కామెంట్స్, ఇక షేర్స్, ఇక మీరు మీరు అడగడం వల్లే కామెంట్స్ పెడతారు. ఇక మీరు ఏం అడగకపోతే కామెంట్స్ కూడా వ్యూవర్ ఎట్లా రాస్తాడు, రాయడు కదా. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా చూపించేటప్పుడు మధ్యలో వీడియో వీడియోలను అయితే కామెంట్ కామెంట్లో రాయండి, మీ ఒపీనియన్ ఏంటి అని ఇట్లనైతే అడగండి. ఇది కూడా ఒక మెయిన్ టిప్ అన్నమాట. సో ఇక ఎంగేజ్మెంట్ వస్తే YouTube Algorithm అన్నది ఆటోమేటిక్గా వీడియోనైతే బూస్ట్ చేస్తుంది అన్నమాట. ఇంకొక ఇంపార్టెంట్ ప్రో టిప్ చెప్తా, గుర్తుపెట్టుకోండి. మీ వీడియో అప్లోడ్ చేసిన ఫస్ట్ వన్ అవర్లో ఎంగేజ్మెంట్ వస్తే యూట్యూబ్ ఫాస్ట్గా రికమెండ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అందుకే వీడియో మీరు ఒకవేళ చేస్తే ఏదైనా గ్రూప్స్లో లేకపోతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూస్తా అనుకున్న వాళ్ళే చూస్తారు, సపోర్ట్ చేస్తా అనుకున్న వాళ్ళే చేస్తారు. అట్లేం లేదు, జస్ట్ మీ పని చేయండి. ఒకవేళ చూ వాళ్ళు చూడాలనుకుంటే కంపల్సరీ చూస్తారు. అట్లా వన్ అవర్ లోపల ఎంగేజ్మెంట్ వస్తుంది, వీడియో బూస్ట్ అయ్యే అంటే వ్యూస్ ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది ఎక్కువ. సో ఫ్రెండ్స్, ఇక ఈ త్రీ సిగ్నల్స్ అయితే మీరు ఫాలో అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీ ఛానల్ స్లోగా ఉన్నా కానీ కంపల్సరీ గ్రో అవుతుంది. మీ మీకేమైనా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అయితే రాయండి, నేనైతే పక్కాగా రిప్లై చేస్తా. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తేనే లైక్ చేయండి. అట్లనే మీకు మీ ఫ్రెండ్స్ ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసి బిగినర్ అయితే ఈ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి రియల్ యూట్యూబ్ టిప్స్ కోసం అంటే మన తెలుగు వాళ్ళు తెలుగులో నేనైతే యూట్యూబ్ టిప్స్ అయితే చెప్తున్నా కదా, ఇది దీనికోసం అయితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ వీడియోతో మేము ముందుంటా. Bye bye.